ఈరోజు మీ ముందుకు వచ్చాను బొబ్బట్లతో. ముందుగా ఎలా చేయాలో చూద్దామా మరి. ఫస్ట్ నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి. కొంచెం చిటికెడు పసుపు తీసుకున్నాను. ఒక బౌల్లో ఒక మైదా పిండి పసుపు వేసుకొని కలుపుకుంటున్నానండి. ఇది నేను చేసుకునే పద్ధతి అండి. ఇలా రెండు వేసుకొని చక్కగా కొంచెం లిటిల్ సాల్ట్ వేసుకునే వాళ్ళు సాల్ట్ వేసుకోవచ్చు, లేకపోతే వద్దు అనుకుంటే అవాయిడ్ చేయొచ్చు. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని దీన్ని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చపాతీ పిండి కన్నా కొంచెం లూజ్గా కలుపుకోవాలి, ముందుగా చెప్తున్నానండి. కొంచెం పల్చగా కలుపుకుంటే ఏమవుతుందంటే ఎలాస్టిసిటీ లాగా మనకి పిండి సాగుద్ది అన్నమాట bobbatlu చేసుకునేటప్పుడు. ఇట్లా నీట్గా కలుపుకోవాలి, ఎక్కడా లమ్స్ లేకుండా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చక్కగా మనకి పిండి ఎంత బాగా ప్రెస్ చేసుకుంటే ఒత్తుకుంటే అంత బాగా కలుపుకుంటే అంత బాగా మనకి bobbatlu తయారవుతాయి. చూడండి, ఇప్పుడు నేను సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం పైన ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా నీట్గా కలుపుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందువల్ల అంటే అది ఆరిపోకుండా ఉండడానికి నేను ఇలా కలుపుకొని నీట్గా పక్కన పెట్టుకుంటానండి. మనం పూర్ణం రెడీ అయ్యే లోపల ఈ పిండి బాగా మనకి ఫర్మెంట్ అవుతుంది. అప్పుడు మనకి bobbatlu చక్కగా వస్తాయన్నమాట. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ 200 గ్రాములు పసనపప్పు తీసుకున్నాను. పసనపప్పుని ముందుగా నానబెట్టుకొని కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు. నేను ఈరోజు డైరెక్ట్గానే వేసానండి. ఇలా ముందుగా 20 నిమిషాలు నానబెడితే తొందరగా బాయిల్ అవుతుంది. ఇక్కడ నేను ఇప్పుడు 2 విజిల్స్ వచ్చేదాకా ఉడకపెట్టుకుంటున్నాను. వాటర్ ఎక్కువ అయితే దీన్ని మనం చారు పెట్టుకోవచ్చు, అందుకని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకున్నాము. దీన్ని ఫిల్టర్ చేసిన తర్వాత వచ్చే నీళ్ళని మేము రసం పెట్టుకుంటాం. దీన్ని ఇప్పుడు నేను ఇక్కడ కొబ్బరి కూడా తీసుకున్నాను. ఉడికిన తర్వాత చల్లార్చుకునే లోపల ఈ కొబ్బరి మిశ్రమాన్ని రెడీ చేసుకోవాలి. కొబ్బరి కొంచెం యాలకులు వేసుకొని సన్న పేస్ట్ లాగా ఇట్లా చేసుకున్నాక మన పిండి రెడీ అయిపోతుంది. ఇప్పుడు మన చల్లారిన తర్వాత ఇలా వడగట్టుకొని మళ్ళీ ఆ శనగపప్పుని కుక్కర్లో వేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నాక బాగా కొంచెం డ్రై అయిపోతుందండి. వాటర్ని డ్రైన్ చేసుకోవాలి. ఈ లోపల తురుము పెట్టుకున్న మన బెల్లాన్ని వేసుకుంటున్నాము. మనము 200 గ్రామ్స్ ఆఫ్ పప్పు కదండి, ఇప్పుడు 100 గ్రామ్స్ ఆఫ్ బెల్లం వేసుకుంటున్నాను. ఎందువల్లంటే అది కరెక్ట్ కొలతండి. ఎప్పుడు కూడా స్వీట్స్ కానీ ఏదేనికైనా మన పప్పు ఒక హాఫ్ అనుకోండి, బెల్లం ఒక దాంట్లో హాఫ్ వేసుకుంటేనే కరెక్ట్గా సరిపోతుంది. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను చెప్పేది నార్మల్గా నేను చేసుకునే పద్ధతి ప్రకారం చెప్తున్నాను. ఇప్పుడు నేను కొబ్బరి కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. ఈ మిశ్రమాన్ని నేను ఇప్పుడు గ్రైండర్లో వేసుకున్నానండి. గ్రైండర్లో వేసుకొని ఇప్పుడు నేను గ్రైండర్లో మెత్తని పేస్ట్ లాగా చేసుకుంటాను పూర్ణం కోసం. ఇది bobbatlu కదండి, పూర్ణానికైతే అవసరం లేదు, మనం సుకీలకైతే అవసరం లేదండి. బొబ్బట్లకైతే నేను గ్రైండర్ వేసుకుంటాను. ఇట్లా గ్రైండర్ వేసుకున్నాక బాగా మెత్తగా అవుతుంది. అక్కడక్కడ కొంచెం పొలుకులున్నా పర్వాలేదండి, ఈ మాత్రం మనకి మెత్తగా అయితే చాలు. దీన్ని మనం ఒక గిన్నెలోకి తీసుకొని ఇప్పుడు మన పై పిండి కూడా రెడీగా ఉంది కదండి. ఇప్పట్లో ఈ చూడండి, మన ఈ పిండి కూడా బాగా రెడీగా ఉంది. ఇప్పుడు మన చపాతీ రోలర్లో కానీ దేని మీదన్నా ఇట్లా ఒక పేపర్ వేసుకొని చక్కగా మనకి ఎంత కావాలో అంత పిండి కొంచెమే తీసుకోండి, ఎక్కువ తీసుకోవద్దు. తీసుకొని పూర్ణం కొంచెం ఎక్కువైనా పర్వాలేదు, మన bobbatlu చక్కగా వస్తాయి. చూడండి పిండి ఎంత సాగుతుందో. మనం ముందుగా కలిపి పెట్టుకుంటే ఇదేనండి లాభం. చూడండి ఇట్లా స్లోగా ఇలా ఒక ప్యాకెట్ లాగా చేసుకొని మళ్ళీ చేత్తో బాగా రౌండ్గా అట్లా ఒత్తుకొన్నాక మనం ఇది మెల్లిగా ప్రెస్ చేసుకోవాలి. కొత్తగా చేసే పని అయితే 2-3 సార్లకి మీరు కూడా బాగా చేయొచ్చు. చూడండి ఇట్లా నీట్గా ఒత్తుకుంటే స్లోగా చేసుకుంటే బాగా పల్చగా వస్తాయండి, పేపర్ లాగా వస్తాయి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేయండి. లేదు అంటారా పూరీ ప్రెషర్లో ఇట్లాని పాలిథిన్ పేపర్స్ పెట్టి మీరు ప్రెస్ చేసుకున్న ఇంత పల్చగానే వస్తాయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ప్రతి ఒక్కరూ. చూడండి ఇట్లా చేసుకున్నాక మనం పెనం మీద కాల్చుకుందామండి. మీకు ఏ నూనె ఇష్టమో ఆ నూనెతో కాల్చుకోండి, లేదా నెయ్యితో కాల్చుకోండి. ఆవు నెయ్యితో సూపర్గా ఉంటాయండి. పైన లైట్గా ఆవు నెయ్యి వేసుకొని మామూలుగా నూనెతో కాల్చుకొని పైన నెయ్యి వేసుకున్న చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి ఇట్లా రెడ్డిష్గా వచ్చినాయి కదండి. ఫస్ట్ టైం అట్లా కొంచెం వస్తుంది, అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా కాల్చుకోండి, చాలా బాగా టేస్టీగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చిందో. అట్లానే మనం ఒకటి ఒకటి చేసుకుందాం. చూడండి మొత్తానికి నా bobbatlu రెడీ అండి. ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తారు కదా. Thank you.